ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
Venkatagiri యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర వడ్లమూడి ముఖేష్ చౌదరిని పుష్పగుచ్చంను అందించి అభినందనలను తెలియజేశారు. ఆల్ ఇండియా నీట్ పరీక్షల్లో వడ్లమూడి ముఖేష్ చౌదరి మొదటి ర్యాంక్ సాధించడంతో వెంకటగిరి పట్టణంలోని రాజా ప్యాలెస్లో వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర ఆ విద్యార్థికి ప్రోత్సాహ బహుమతిని అందించారు. విద్యాపరంగా నా వంతు సహకారాలు అందిస్తానని వెంకటగిరి యువరాజు సర్వజ్ఞ కుమార్ యాచేంద్ర అన్నారు. ఆల్ ఇండియా నీట్ పరీక్షల్లో మొదటి ర్యాంకును సాధించిన వడ్లపూడి ముఖేష్ చౌదరి వెంకటగిరి నియోజకవర్గంలోని బాలాయపల్లి మండలం వెంగమాపురం గ్రామానికి చెందిన మురళీనాయుడు, బేబీ సరళాల కుమారుడు. ఆల్ ఇండియా నీట్ పరీక్షల్లో మొదటి ర్యాంక్ సాధించిన ముఖేష్ చౌదరిని ప్రజా వైద్యశాల వైద్యులు కళాధర్ శాల్వా కప్పి సన్మానించారు. కార్యక్రమంలో రాజా కుటుంబీకుల అభిమానులు ఆవుల వెంకటేశ్వర్లు, ఢిల్లీ బాబు, సుబ్రహ్మణ్యం, యజ్దాని బాషా, సీనియర్ న్యాయవాది జయప్రకాష్ జట్టితో పాటు పలువురు ఉన్నారు.
మన వెంకటగిరికి ఒక గర్వకారణం. వెంగమాంబాపురంకి చెందిన అబ్బాయి ముఖేష్ చౌదరి, మన మురళీ గారి అబ్బాయి all India first rank NEET ఎగ్జామ్లో తెచ్చుకోవటం అనేది మన వెంకటగిరికి ఒక గర్వకారణం. ఇది రాబోయే దినాల్లో అనేక మంది భవిష్యత్తులో నీట్ ఎవరైతే వెంకటగిరి నుంచి రాస్తారో వాళ్ళకు ఒక స్ఫూర్తి అవుతుంది. నీట్ రాసినంత మాత్రాన మనకేం లాభం అనుకునేదానికి లేదు. అంతమంది డాక్టర్లు వస్తే ఈరోజు మనం పట్టణాలకు పోయినా కొంతమంది డాక్టర్లు వెంకటగిరిలోనే ఉండి సేవ చేయొచ్చు. వాళ్ళు పట్టణాల్లో పనిచేసినా కూడా ఒక తెలియని కార్పొరేట్ హాస్పిటల్కి పోయి మనకేం జబ్బో తెలియకుండా బాధపడేదానికంటే మనకు తెలిసిన డాక్టర్ ఉండే హాస్పిటల్కి పోవటం ఎంత సదుపాయమో అందరికీ తెలుసు. కాబట్టి అంతమంది డాక్టర్లు ఇంకా ఈయన స్ఫూర్తి తీసుకొని నీట్లో కష్టపడి మంచి ర్యాంక్ తెచ్చుకొని మంచి కాలేజు ఎయిమ్స్లో కానీ జిప్మర్లో కానీ అనేక కాలేజెస్లో సీట్లు తెచ్చుకొని మంచి పీజీలో స్పెషల్ మంచి కోర్సెస్ తెచ్చుకొని పెద్ద డాక్టర్లు అవుతారని ఆశిస్తూ, ముఖ్యంగా ముఖేష్ చౌదరికి అభినందిస్తూ ఆయనకి ఆయన సుదీర్ఘమైన ఈ మెడికల్ ప్రయాణంలో ఈరోజు తొలిమెట్టు అబ్బాయికి అదే చెప్పాను, నీట్లో ఫస్ట్ ర్యాంక్ రాగానే అయిపోవటం కాదు, ఇక్కడి నుంచి ఇంకా కష్టపడి చదవాల్సింది ఉంటుంది. మెడిసిన్ మళ్ళీ పీజీలో సీట్ కొట్టాలా, సూపర్ స్పెషాలిటీలో మళ్ళీ సీటు కొట్టాలా, కాబట్టి ఇక్కడి నుంచి ఆయన చదువు ప్రయాణం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇంకా కష్టపడి చదవాలా. ఆ ఆయన చదువు ప్రయాణంలో మేమందరం ఆయనతో డాక్టర్ గారు కానీ ఇతరులు కానీ వాళ్ళ తండ్రి గారి ఆశీర్వాదాలు కానీ తల్లిదండ్రుల ఆశీర్వాదాలు ఉంటాయి. ఆ ప్రయాణంలో మా వంతు ఏదైనా అవసరమైతే మేము ఉంటామని తెలియజేస్తూ ఆయనకి మళ్ళీ కంగ్రాచులేషన్స్ చెప్తూ సెలవు తీసుకుంటాం.